I'm fading.
Hi అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే రోడ్డు కడిగేసి ముగ్గు అయితే వేసాను. ఇంకా ఈ వీడియో వచ్చి రథసప్తమి ముందు రోజు వ్లాగు. రథసప్తమికి నేను ముందు రోజు ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకున్నానో కూడా ఈ వీడియో చివరిలో చూపిస్తాను. మిస్ అవ్వకుండా వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. ఇంక ఇక్కడ ముగ్గు వేసిన తర్వాత నేను ఆల్రెడీ బియ్యం అయ్యి కడిగి పెట్టేసుకున్నాను. అంటే రోడ్డు మీద నీళ్లు జిమ్మేసి రై కుక్కర్ పెట్టేసి వచ్చి ముగ్గు వేసాను. నేను ముగ్గు అయ్యి పెట్టేసరికి అన్నం అయితే ఉడికిపోతుంది కదా, ఇంకా అన్నం దింపేసి ఇంకొచ్చి కాలీఫ్లవర్ కర్రీ వండుతున్నాను. నేను చూపించాను కదా లాస్ట్ వీడియోలోనే. ఇంక ముందు రోజే రెడీగా ఉంచుకున్నాను కదా కట్ చేసుకొని. ఇంక ఈరోజు జస్ట్ టమాటాలు మాత్రమే వేసి కూర వండుతున్నాను. నేను ఇందులో ఒక్క ఆనియన్ కూడా వేయలేదండి. జస్ట్ ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం జీలకర్ర పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు అంతే. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు కట్ చేసి వేసాను. టమాటాలు బాగా మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ వేసుకుంటున్నాను. నేను టమాటా మగ్గేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకుని అలాగే పసుపు కారం వేసాను. అంటే టమాటా బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసి ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత ఈ కాలీఫ్లవర్ వేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ కొంచెం బాగా వేడి నీళ్ళలో వేసుకుంటే కొంచెం బ్లాక్గా ఉన్నదంతా పోతుందండి, వైట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను అదే చేస్తున్నాను. కొంచెం ఆల్రెడీ అందరికీ తెలుసు కదా కాలీఫ్లవర్ అంటేనే వేడి నీళ్ళు వేసి తీసుకుంటాము. ఇంకా టమాటా ఒకటే వేసాను, ఉల్లిపాయ వేయలేదు. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేసుకోకుండా కూడా కూర చాలా బాగుంటుంది. అంటే మనం ముక్క ముద్ద కింద తినేలా ఉంటుంది అన్నమాట. అదే మనకి ఎక్కువ గ్రేవీ కింద కూర కావాలంటే ఆనియన్స్ కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఎక్కువగా ఆనియన్స్ వేయను. నార్మల్గా ఇప్పుడు ఫ్రైలు అవి అయితే కూడా అసలు వేయనమాట, అందుకే ఇందులో కూడా వేయలేదు. ఓకే, టమాటాలు ఉన్నాయి కదా అని చెప్పి జస్ట్ టమాటాలతో మాత్రమే చేశాను. అంటే కాలీఫ్లవర్ కూడా ఎక్కువ ఉంది కదా, ఇంకా ఎక్కువ గ్రేవీ కింద ఎందుకని చెప్పి అలా వండేసాను. మొత్తం అందరికీ కలిపే వండేసాను ఆ రోజు కూర. కాలీఫ్లవర్ అంటే మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది, మా అబ్బాయికి కూడా చాలా ఇష్టం, తింటాడు. అందుకని చెప్పి ఎక్కువే వండాను. ఇంకా సగం కూర అంటే అదే సగం పువ్వు ఉంచేసాను, ఎందుకంటే ఎప్పటికీ కూర చాలా ఎక్కువ ఉంది కదా అందుకని చెప్పి. ఇంకా బాక్స్ కూడా కట్టేస్తున్నాను. జస్ట్ అన్నం పెరుగు కాలీఫ్లవర్ కూర వేసి బాక్స్ అయితే కట్టేశాను. ఆ తర్వాత నేను మీకు చెప్పాను కదా ఉసిరికాయలు కొన్నాను అని, అవి ఏం చేశానో చూపిస్తాను ఈ వీడియోలో. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు పని ఈ మధ్య అంటే ఈ పచ్చళ్ళ టైం కదా, ఇది ఏం చేయాలంటే పొద్దుట సాయంత్రం కూడా కలపాలండి బాగా. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, అలా కలిపేసుకుని మళ్ళీ దగ్గరికి నొక్కేసి ఉంచేసుకోవాలి. పొద్దుట సాయంత్రం కంపల్సరీ కలపాలి, లేకపోతే ఇది బ్లాక్గా అయిపోతుంది, బూజు కూడా పట్టేస్తుంది. అందుకని చెప్పి మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కలిపేసి మళ్ళీ దగ్గరికి నొక్కేసి ఒక పక్కన పెట్టేసుకుంటాను. అలాగే టమాటాలు కూడా ఉప్పు వేసి ఊరబెడుతున్నాను కదా, అది కూడా పొద్దుట సాయంత్రం కలిపేసి మూడు రోజులు ఉంచాలి. ఇది మనం ముక్కలు కోసి పెట్టాం కదండి, ఆ ముక్క అంతా సీకిపోయి ఇలాగ కొంచెం పేస్ట్ లాగా అవుతుంది. అలా అయ్యేంత వరకు కలుపుకుంటూ మనం త్రీ డేస్ అయితే ఉంచాలి. త్రీ డేస్కి ఇది కొంచెం మెత్తగా అయిపోయి అలా ముక్క కింద కాకుండా కొంచెం పేస్ట్ లాగా అయిపోతుంది. తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకుని అప్పుడు మళ్ళీ ఒక రోజు ఎండలో పెట్టాలి. అది మీకు ఫర్దర్గా చూపిస్తాను, డే టు డే వీడియోస్లో వస్తూ ఉంటుంది, మిస్ అవ్వకుండా చూస్తూ ఉంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంక ఇక్కడ ఉసిరికాయ పచ్చడిది కలిపేశాను కదా, మీకు చూపిస్తున్నాను అనమాట. అంత ఎత్తున వేసాను మొక్కలు అవి. టూ అప్పటికి నెక్స్ట్ డేకి, నెక్స్ట్ డే కాదు టూ డేస్ మాట ఇది, టూ డేస్ తర్వాత తీసాను. అప్పటికి ఇంత కిందకి అయిపోయింది. నెక్స్ట్ డేకి ఇంకా కొంచెం కిందకి అయిపోతుంది, అంటే ఇంకా పేస్ట్ లాగా అవుతుంది కదా. అలాగే ఇంక ఇక్కడేమో టమాటా పచ్చడి, టమాటా పచ్చడి కూడా త్రీ డేస్ ఇలాగే ఉంచాలి. ఇది కూడా అలాగే కలుపుతూనే ఉండాలి. వాటర్ ఉంటుంది, వాటర్ అంతా బయటకు వచ్చేసే వరకు మనం ఉంచి ఆ తర్వాత ఇది కూడా మిక్సీ పట్టేసి ఏట్లుగా ఎండబెట్టాలన్నమాట. ఇవి కూడా ఇవి ఎక్కువ టైం పడుతుంది మనకి. ఇది వాటర్లా ఉంటుంది కదా, ఇదంతా గట్టిగా అయ్యే వరకు మనం ఎండబెట్టాలి. ఆల్మోస్ట్ అంటే ఎండలు బట్టి ఉంటుందిలేండి. ఆల్మోస్ట్ ఎన్ని డేస్ అని చెప్దాం అనుకున్నాను, చెప్పలేను, ఎందుకంటే ఎన్ని రోజులకి ఎండుతుందో క్లియర్గా చెప్పలేము. వన్ వీక్ అవ్వచ్చు, టెన్ డేస్ అవ్వచ్చు అలాగమాట. అంటే ఇవి ఏంటంటే వాటర్ ఏమో గిన్నెల్లో పోసి ఎండబెట్టాలి. ఈ పేస్ట్ని మనం ఒక పళ్ళెంలో కానీ గట్టిగా అయిన తర్వాత ఒక పేపర్ అదే కవర్ లాంటి దాని మీద ఎండబెడితే ఓ రోజులోనే ఎండిపోతుంది. ఇంక ఇక్కడ రెండు కూడా కలిపేసాను నేను. నేను చింతపండు కూడా ఏం చేశానో చూపిస్తాను. చింతపండు ఏం చేశానంటే మామూలుగా నానబెట్టేయాలి మనం టమాటాలతోటే. కాకపోతే అది ఏమైందంటే అంటే పెచ్చు ఉంటుంది కదా టమ్ చింతపండు మీద, అవి ఎక్కువగా ఉంది. అది మనం అలాగే నానబెట్టేస్తే అంటే ఇసుక ఇసుక కింద అయిపోతుంది పచ్చడి. అందుకని చెప్పి నేను చింతపండు విడిగా నానబెట్టి గొజ్జు తీసేసాను. ఇది కూడా అంతే, గట్టిగా అయ్యే వరకు ఎండబెట్టాలన్నమాట. ఇది ఏం చేశానంటే కొంచెం గట్టిగా వచ్చిందంతా ఈ గిన్నెలో పోసాను, కొంచెం పలుసుగా వాటర్లో వచ్చింది సపరేట్గా అక్కడ పెట్టాను అనమాట. వాటిని ఇప్పుడు ఎండలో పెట్టాలి, కలిపేసి ఉంచాను. ఆ తర్వాత బట్టలు ఉతికేసాక ఈరోజు జామ మొక్క అంతా కట్ చేస్తాము. చెట్టు పైకి వెళ్ళిపోతుందండి, కాయలు ఉన్నాయి చాలా కాయలు, కాకపోతే ఇంకా రబ్బలు మరీ పైకి వెళ్ళిపోతున్నాయి, అలాగా ఎదగడం ఎందుకని చెప్పి కట్ చేస్తాము. ఇలా కట్ చేసేస్తే చిగుర్లు వస్తాయి అని చెప్పి. ఇంకా అలాగే టమ్ కరివేపాకు మొక్కను కూడా కట్ చేసాం. కరివేపాకు మొక్క ఏమైందంటే బాగా పైకి వెళ్ళిపోయింది, మనకు కోసుకోవడానికి అసలు కిందకి అందట్లే, అందుకని చెప్పి అది కూడా కట్ చేసేసాము. అసలు ఈ మధ్య కూరలో కరివేపాకు వేయడానికి కరివేపాకు దొరకట్లేదు. కింద ఏరు మొక్కలని చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదా, అవి తీసి వేస్తున్నాను. అవి అసలు ఆ కూరలో లేత చిగురు వేస్తే కనిపించదు కూరలో, అది కలిసిపోతుంది. అందుకని చెప్పి ఈ మధ్య కూరలోకి సరిగ్గా కరివేపాకు ఉండట్లేదు, అందుకని కట్ చేసి ఇవంతా కూడా నేను జాగ్రత్తగా చూసి ఏరి ఒక గిన్నెలో అయితే వేసాను. ఇలాగే నేను ఒక పేపర్లో కానీ లేకపోతే ఒక డబ్బాలో ఒక పేపర్ వేసి కానీ ఇది పెడితే ఒక చాలా రోజులు వస్తుంది.
డిప్రెషన్ చదివే.
ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా సరే నీట్గా ఉంటుంది, పాడవకుండా. ఇలా పెట్టేస్తే కవర్తో పాడైపోతుంది, అందుకని చెప్పి. అదే మీకు అక్కడ చేయి చూపించాను చూసారా, కరివేపాకు దూస్తే నా హ్యాండ్స్ అంతా బ్లాక్గా అయిపోయినాయి, దానికి అంత మసిలాగా ఉంటుంది ఆకు. ఇప్పుడు అంటే మంచు పడుతుంది కదండి, మంచుకి బూజు టైప్లో పట్టేస్తుంది. ఇదంతా చాలా నీట్గా కడుక్కొని మనం అయితే యూస్ చేయాలి. అలాగే సాలి పురుగులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. నేను ప్రతి ఆకు కూడా అంటే ఫ్రంట్ టు బ్యాక్ కూడా చెక్ చేసి నేను దూసాను. లేకపోతే ఏంటంటే మనకి ఒక పక్క చూసామనుకోండి బాగానే ఉంటుంది, అదే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వెనకాల సాలి గూడులాగా ఉంటుంది, అందుకని చెప్పి నీట్గా తీసాను. ఇంక ఇక్కడ దుయ్యకుండా ఉంచింది ఏంటంటే లేత చిగురు లాంటిది, అది సపరేట్గా ఉంచాను. ఈ ముదురాకు లాంటిది ఏంటంటే పచ్చళ్ళ తాలింపుకి చాలా బాగుంటుంది అని సపరేట్గా ఉంచాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఈ సాయంత్రం ఇంకా వాకళ్ళు అయితే తుడుచుకుంటూ వచ్చాను. ఎందుకంటే చెప్పాను కదా నెక్స్ట్ డే రథసప్తమి, రథసప్తమి అంటే మరి వాకలన్నీ కడగాలి కదా. మాకు మధ్యాహ్నం మూడింటికి నుంచి పైపు ఐదింటి వరకు వస్తుంది, అందుకని చెప్పి నాలుగు దాటిన తర్వాతే స్టార్ట్ చేశాను వాకలు కడగను. ఫస్ట్ అయితే అంతా తుడుచుకొచ్చేసాను. చూసారా సన్సెట్ టైం అయిపోయింది. ఇంక ఇక్కడ వాకలు అవన్నీ కూడా కడిగేసి ముగ్గులు అయితే వేస్తాను. కడిగిన తర్వాత నేను ఏం ముగ్గు వేసానో చూపిస్తాను. మీకు ఇంకా క్లియర్గా కావాలి అంటే కనుక చెప్పండి. ఈసారి ఎప్పుడన్నా ముగ్గు పెడుతూ నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ట్రైపాడ్ పెట్టుకుని వీడియో తీస్తాను, లేకపోతే మామూలుగా ఏంటంటే ఇంకా జస్ట్ పెట్టేసిన తర్వాత మామూలుగా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. ఒకవేళ మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే నేను వీడియోలో పోస్ట్ చేస్తాను ఎలా పెడతాను అని. ఇక్కడ జస్ట్ ఒక్కోటి మాత్రం చూపిస్తున్నాను. మధ్యలోదంతా మీరు చూస్తున్నారు కదా, ఇది చాలా ఈజీ డిజైన్స్ ఇవి, సింపుల్గా పెట్టేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతాయి. నేను ఇంకా ఆ రోజు వాకలు కడిగి ఆరిన తర్వాత ఈ ముగ్గులు వేస్తుంటే సారీ పంచిపెట్టారు, చూపిస్తాను ఏమేమి ఇచ్చారు అని. ఎవరన్నా సారీ ఇచ్చారనుకోండి వెంటనే చూసేయాలి ఎన్ని ఎన్ని రకాలు ఇచ్చారు అని చెప్పి. అప్పటికి మా అబ్బాయి స్కూల్ నుంచి కూడా వచ్చేసాడు, అందుకని చెప్పి కాజా ఇచ్చేసి ఇంకేమేమి ఇచ్చారు అని చూస్తున్నాను ఇక్కడ.
నాలుగు, ఐదు. సున్నిపిండి ప్యాకెట్ లేదండి.
ఏ ప్యాకెట్లు?
సున్నిపిండి ఆరు రకాలు ఎన్నో ఇచ్చారండి. అందులో సున్నిపిండి ప్యాకెట్ రాలేదు. మామూలుగా అయితే పసుపు, కుంకుమ, సున్నిపిండి మూడు వేస్తారు. ఆ ప్యాకింగ్ చేసిన వాళ్ళు మిస్ చేసేసినట్టున్నారు, అవే అక్కడ చూసుకున్నాం. ఇంకా ఆ రోజు నైట్కి ఎర్నోక ఉప్మా చేస్తాను. ఒక్కొక్కసారి ఉప్మా చేస్తాను, లేకపోతే జస్ట్ వాటర్లో ఉడకబెట్టేస్తాను. అంటే కూర బట్టి. ఒకవేళ ఏదన్నా గ్రేవీ కర్రీస్లో అయినా చేస్తే నేను ఉడకబెట్టేస్తాను, ఆయిల్ అవి ఏమి వేయకుండా వాటర్లో దాన్ని కర్రీ కలుపుకొని తినేస్తాము. లేకపోతే ఇలా ఉప్మా చేస్తాను. ఇంకా రోజు ఉప్మా చేసిన తర్వాత సామాన్లన్నీ కడిగేసాను. మరి నెక్స్ట్ డే ఇంకా రథసప్తమి కదా, పాసి ఏమి ఉండకూడదని చెప్పి సామాన్లన్నీ కడిగి గ్యాస్ కట్ అంతా కూడా కడిగేసుకున్నాను. ఇంకా మీకు ఇందాక ముగ్గులు క్లియర్గా చూపించలేదు కదా కంప్లీట్ అయిన తర్వాత, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా రోడ్డు మీద కూడా పెట్టాలి, అది నీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏం పెట్టాను రోడ్డు మీద అని. ఇంకా తర్వాత ఇలాగే పని చేసుకుంటుంటే పువ్వులు అమ్మే అతను వచ్చాడు. సరే అని పువ్వులు తీసుకున్నాను. అసలు బాగాలేదండి పువ్వులు అయితే, అంటే చామంతులు చాలా బాగున్నాయి. గులాబీలు కూడా తీసుకుందాము అని ఇదో ప్యాకెట్ అదో ప్యాకెట్ తీసుకున్నాను. సగం అంతా వాడిపోయినాయి, రేకలు రాలిపోయి కలిపేశాడు. అంటే మనం ఇంకా ఓపెన్ చేసి చూసుకోవడానికి అయితే ఉండదు, వాళ్ళు ప్యాకింగ్ చేసేసి ప్యాకెట్ పది రూపాయలు ఇరవై రూపాయలు అని చెప్పి అమ్ముతూ ఉంటారు. లైక్ ఆ రోజు పది రూపాయలు లేండి, ఏదైనా పది రూపాయలే. చామంతులే రెండు ప్యాకెట్లు తీసుకుంటే బాగుండేదేమో అనిపించింది. మా ఇంటి ముందు ఆవిడ ఏమన్నారంటే ఇదో ప్యాకెట్ అదో ప్యాకెట్ తీసుకో, రెండు ఉంటాయి కదా అంటే సరే అని ఇదో ప్యాకెట్ అదో ప్యాకెట్ తీసుకున్నాను. గులాబీలు అంటే చామంతికి దానికి రేటు వేరియేషన్ ఉంటుంది, దానికి కొంచెం తక్కువ వేస్తాడు కదా గులాబీలు, సగం వాడిపోయిన వేసాడు. చాలా బాధపడ్డాను, అరే అనవసరంగా తీసుకున్నానే అనిపించింది. ఇంకా తర్వాత గ్యాస్ కట్ట అంతా క్లీన్ చేస్తాను కదా, కడిగానని చెప్పి జస్ట్ అక్కడక్కడ కొంచెం ముగ్గు పెడదామని ట్రై చేస్తున్నాను. ఇదేం కనిపించలేదండి రాయి మీద, అయినా సరే మనం పెట్టాలి కాబట్టి జస్ట్ అలా గీసేసాను, అలా వదిలేయడం ఎందుకు అని చెప్పి. ఒకవేళ పెట్టినా సరే ఉండదు, మళ్ళీ నెక్స్ట్ డే మనం అన్ని సామాన్లు పెడతాం కాబట్టి పోతుంది. అందుకనే జస్ట్ లతల్లాగా వేసేసాను సింపుల్గా. ఇంకా ఇక్కడ ఆ రోజు నైట్ పని అంతా అయిపోయింది. పని అయ్యేసరికి పది అయిపోయిందిలేండి. ఇదంతా క్లీన్ చేసుకుని సామాన్లు అవన్నీ కడుక్కుని నెక్స్ట్ డేకి రెడీ చేసుకోవాలి కదా. అరటిపళ్ళు అవన్నీ కూడా ఆల్రెడీ తెప్పించేసాను నేను.
అంటే మామూలుగా మనం పొయ్యి మీద పాలు పొంగించుకోవడం అంటే ప్రాసెస్ ఉంటుంది. నేను జస్ట్ గ్యాస్ మీదే కాబట్టి సింపుల్గానే చేసేసుకుంటాను. ఇక్కడ ఏం చేశానంటే నెక్స్ట్ డేకి మినప్పప్పు నానబెట్టాను, గారెలు వేద్దామని చెప్పి. అలాగే చలివిడి చేయడానికి బియ్యం నానబెట్టాను. బియ్యం నానబెట్టుకుని చేసుకుంటే అది బాగుంటుంది అందుకని చెప్పి నానబెట్టేశాను. నెక్స్ట్ డే లెగ్గని దీన్ని వడకపెట్టేసి ఆరబెట్టి ఆ తర్వాత మిక్సీ వేసుకుంటే చలివిడి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడితో అయితే నా నైట్ పని అయిపోయింది. నెక్స్ట్ డే కూడా అన్నీ సర్దేసుకున్నట్టే. పూజకు కూడా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. పూలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఒకటి నెక్స్ట్ డే వలవాలి, అదొక్క పని ఉంది అంతే. ఇక్కడితో ఈ పని కూడా అయిపోయింది. ఈ వీడియోని కూడా ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్ అయితే రథసప్తమి ఎలా చేసుకున్నానో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.